Digital federation chairman Prasad గారిని స్టేజ్ మీద జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం అండి, ప్లీజ్. అండ్ అలానే విశ్వ గారిని కూడా జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. మరి ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఈ హెల్త్ కార్డ్స్ ని ఇప్పుడు మనం అందించేద్దాం. ముందుగా మీమర్స్ నుంచి సిఏపిడిటి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం అండి to collect your health card. And addicted to memes, strictly for men, unprofessional trollers, meme Raja. So ఈ మీమర్స్ అందరినీ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం to collect your health cards. Next YouTubers నుంచి బి శ్రీనివాస్ గారు, ఇన్ఫినీ ఫీడ్, పూల చొక్క బి శ్రీనివాస్ గారు వన్స్ అగైన్, నవీన్ నాయక్ గారు, లక్ష్మణ్ తేకుమూడి గారు అండ్ వినయ్ గారు, requesting your presence on the dais అండి. అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కేటగిరీలో హర్ష గారిని కూడా స్టేజ్ మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం to collect your health cards. ఇది ఫస్ట్ రౌండ్ లో థౌసండ్ మెంబర్స్ కి మేము ఇస్తున్నాం అండి. ఆ తర్వాత ఇంకా టూ థౌసండ్ పీపుల్ కి కూడా రీచ్ అవ్వడం జరుగుతుంది. అండ్ అతి త్వరలోనే భారత్ డిజిటల్ మీడియా ఫెడరేషన్ కూడా స్టార్ట్ అవబోతుంది. ఆల్రెడీ శ్రీరామనవమికి అనౌన్స్ చేశాం. మరి అయోధ్యలో ఆ ఈవెంట్ కూడా ఉండబోతుంది. అది కూడా అంతే సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పి మేమంతా కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.